అందరికీ నమస్కారం అండి. కథ పేరు సాక్షి మనస్సాక్షి. రాసినవారు సింగీతం ఘటికాచలరావు. చదువుతున్నది పద్మావతి. దూరంగా ఎవరో వస్తున్నట్లు అనిపించింది. చూపు ఆనటం లేదు. పెట్టుకున్న కళ్ళద్దాలు తీసి బాగా రుద్ది మళ్ళీ పెట్టుకొని చూశాడు 70 ఏళ్ల సింహాచలం. అతని మానసఘోష మౌనంగా మూలిగింది. లాభం లేదు. అబ్బాయికి చెప్పి వేరే జోడు మళ్ళీ కొనుక్కోవాలి. వాడేమంటాడో, ఎవరన్నారో కానీ ఆ మాట మాత్రం నిజమే. తండ్రి సంపాదన కొడుకు యథేచ్ఛగా ఖర్చు పెట్టగలడు కానీ కొడుకు సంపాదన తండ్రి అలా ఖర్చు పెట్టలేడు. సర్వేంద్రియాం నయనం ప్రధానం అన్నారు. కానీ లోకంలో ఇలాంటి పరిస్థితులు చూడవలసిన దౌర్భాగ్యం ఆ కళ్ళకు కలుగుతుందంటే అది బిడ్డల లోపమా, తన పెంపకమే తనకిచ్చిన శాపమా? అయినా వాన్నని మాత్రం ప్రయోజనమేమిటి? లోకం తీరే అంత. పూర్వం ఒక్కరి సంపాదనతో అరడజను సభ్యులున్న కుటుంబం నిశ్చింతగా జీవనం సాగించేది. ఇప్పుడు ఇద్దరున్న కుటుంబమైనా భార్యాభర్తలిద్దరూ సంపాదిస్తేనే బండి నడిచేది. అంతులేని ఆలోచనలతో మెల్లగా లేచి గుమ్మం వద్దకు వచ్చాడు. ప్రహరీ గేటు తెరుచుకుని కొడుకు రమేష్ లోపలికి వస్తున్నాడు. అతని వెనకే ఎవరో వస్తున్నారు. వేరే ఎవరో వస్తున్నారు. బహుశా అతని ఆఫీసులోని వాళ్ళేమో. భవానీ ఇంకా రాలేదు. భవానీ అంటే కోడలు. ఇద్దరూ ఉద్యోగం పేరుతో ఉదయం వెళ్తే ఎప్పుడొస్తారో వాళ్ళకే తెలియదు. ఇంట్లో ఇద్దరూ వయసు మళ్ళిన వాళ్ళు. ఏదైనా అవసరానికి తోడు కూడా ఎవరూ ఉండరు. ఈ మధ్యన కొడుకు కోసం ప్రతిరోజు కాకున్నా రోజు విడిచి రోజు లేదా వారానికి కనీసం 2-3 రోజులు ఎవరో ఒకరు వచ్చి వెళ్తూనే ఉన్నారు. అలా వచ్చినప్పుడల్లా వాళ్ళ చేతుల్లో ఏవో బ్యాగులు లేదా సూట్ కేసులు ఉంటాయి. వాటిని కొడుకు ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళేమిస్తున్నారో ఇతనేం తీసుకుంటున్నాడో అర్థం కాకున్నా వాడేదో తప్పు చేస్తున్నాడన్న విషయం అర్థమవుతోంది. అలాంటి తప్పు చెయ్యమని, తప్పుడు మార్గంలో నడవమని వాడికి నేర్పలేదే నేను అనుకున్నాడు సింహాచలం అమాయకంగా. ఆ ఊళ్ళో R&B విభాగంలో ఇంజనీరింగ్గా ఉన్నాడు రమేష్. అతని భార్య ఏదో సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం. ఇద్దరికీ కలిపి కనీసం నెలకు 2 లక్షలైనా ఉంటుంది. తనకి ఏ లోటు రాకుండా బాగా చూసుకుంటున్నా ఈ కళ్ళద్దాల విషయంలో కొడుకును అడిగి డబ్బు తీసుకోవాలంటే సంకోచంగానే ఉంది అతనికి. అతను చేసింది ప్రభుత్వ ఉద్యోగం కాదు కాబట్టి పెన్షన్ ఆదాయం 0. కొద్దో గొప్పో రిటైర్మెంట్ ఫండులా చేర్చి పెట్టుకున్న సొమ్ము చెప్పుకునేంత పెద్ద మొత్తం కాదు.
తనకు తోడుగా తన జీవిత భాగస్వామిని ఉంది. ఇలా ఆధారపడటం వల్ల ఎవరైనా తన భార్యను అవమానిస్తే అది మాత్రం తను సహించలేడు. వృద్ధాప్యంలో ఎవరికీ ఇలాంటి పరిస్థితి రాకూడదు. స్వతంత్రంగానే బతికే పరిస్థితులు కల్పించుకోవాలి. కానీ అది ఇప్పుడు అనుకుని ఏం లాభం అంటూ చింతించాడు. ఇంట్లోకి వచ్చిన కొడుకు దగ్గరికి ఒక అరగంట తర్వాత వెళ్ళాడు సింహాచలం. మనసులో అనేక మార్లు తర్జన భర్జనలు చేసుకున్న మీదట, అయినా పరాయి వాళ్ళని ఎవరినైనా అడుగుతున్నానా, నా బిడ్డనే కదా అడిగేది, నిజానికి వాడు బాగానే చూసుకుంటున్నాడు అనుకుని మెల్లగా వెళ్ళి కళ్ళద్దాల గురించి చెప్పాడు సింహాచలం. తండ్రి వంక కొద్ది క్షణాలు చూసి, ఏంటి నాన్నా ఎన్నాళ్ళుగా ఉందిలా, ఈ విషయం ముందే చెప్పచ్చుగా, బయలుదేరు అంటూ వెంటనే బయలుదేరదీశాడు. తనతో పాటు తన భార్యను కూడా పక్కనే ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి కంటి పరీక్షలు చేయించి మరో 2 రోజుల్లో ఇద్దరికీ కొత్త కళ్ళద్దాలు వచ్చేలా ఏర్పాటు చేశాడు రమేష్. పర్వాలేదు, కొడుకు తమను బాగానే చూసుకుంటున్నాడు, తమ పట్ల శ్రద్ధ వహిస్తున్నాడు అంటూ మరోమారు అనుకుని సంతృప్తి చెందాడు సింహాచలం. ఆ రోజు ఉదయమే సిటీ అంతా ఒకటే గోలగోలగా గందరగోళంగా ఉంది. ప్రతి ఒక్కరి ముఖంలోనూ ఆందోళన. విషయమేమిటని ఎవరినడగాలో తెలియలేదు. ఓపిక తెచ్చుకొని లేచి బయటకు నడిచాడు సింహాచలం. ఇంటికి కొద్ది దూరంలోని 4 రోడ్ల కూడల్లోని టీ కొట్టు దగ్గర జనం గుంపు గుంపుగా నిలబడి మాట్లాడుకుంటున్నారు. నిదానంగా అక్కడికి వెళ్ళి నిలబడి వాళ్ళ మాటలు వినసాగాడు. బ్రిడ్జి కింద ఒక బస్సు ఇరుక్కుపోయింది. అందులో చాలామంది ఇరుక్కుపోయారు. బ్రిడ్జి పైన వచ్చే బస్సు చీకట్లో విరిగిన బ్రిడ్జి చూసుకోక పైనుంచి కిందకు పడిపోయింది. అందులోని వారందరూ తీవ్రంగా గాయపడ్డారు. ఇద్దరు ముగ్గురు పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. అది వాళ్ళ మాటల సారాంశం. ఏ బ్రిడ్జి బాబూ అంటూ మాట కలిపాడు సింహాచలం. అక్కడికి వచ్చిన సింహాచలం వంక ఎగాదిగా చూశారు అక్కడున్న మనుషులు. ఏంటి పెద్ద అయినా ఈ విషయం కూడా తెలియదా? బైపాస్ నుంచి లోపలికి వచ్చేటప్పుడు రైల్వే గేటు ఉంది కదా, ఆ గేటు తీసి అక్కడ ఫ్లైఓవర్ కడుతున్నారు కదా, అదే బ్రిడ్జి కూలిపోయింది. ఇంకా నయం, ఆ టైంకి ట్రైన్ ఏది రాలేదు, వచ్చుంటే పరిస్థితి ఇంకా ఘోరంగా ఉండేది అన్నాడొక వ్యక్తి. ఇంజనీర్ ఎవడో వాణ్ణి తన్నాలి ముందు అంటూ ఉచిత సలహా ఇచ్చాడు మరొకడు. ఇంజనీర్ని వాడితో పాటు ఆ కాంట్రాక్టర్ గాన్ని కలిపి బొక్కలో తొయ్యాలి. కొంచెం కూడా సిమెంట్ లేకుండా ఇసుకతోనే బ్రిడ్జి కట్టాలంటే ఎట్లా? వాడు కట్టుకునే ఇల్లు అట్లాగే కట్టుకుంటాడా? మరొక వ్యక్తి లాజిక్ తీశాడు. సింహాచలానికి జరిగిందేమిటో అర్థమైంది. ఆ బ్రిడ్జిని పర్యవేక్షిస్తున్న ఇంజనీర్ తన కొడుకే. ఏదో తేడా జరిగి అది కుప్పకూలింది. ఖచ్చితంగా వీడి మీద చర్య తీసుకుంటారు. సుమారుగా 3 వారాల క్రితం జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది సింహాచలానికి.
సార్, మీ కష్టాన్ని ఉంచుకోను, నా కష్టాన్ని కూడా గుర్తించండి. జరిగిన తప్పును రీసెర్చి చెయ్యలేము, రివర్సు చెయ్యలేము. ఇలాంటివి అప్పుడప్పుడు జరుగుతుంటాయి. అలాగని పనులు మానేసి కూర్చొని ఉంటామా అంటూ ఒక వ్యక్తి రమేష్తో మాట్లాడుతున్నాడు తన ఇంట్లోనే. అతని చేతిలో ఒక బ్రీఫ్ కేసు ఉంది. సింహాచలం అక్కడే సోఫాలో కూర్చొని ఉన్నాడు. చూడండి, మీరు చేసింది చిన్న తప్పు కాదు. నేను మీకు ఏ విధంగానూ సహాయం చేయలేను. ఏమాత్రం తేడా వచ్చినా ప్రజల ప్రాణానికే ముప్పు. మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఆ బ్రిడ్జి ఎక్కువ కాలం నిలవదనిపిస్తోంది. మీ పై వాళ్ళను కూడా మేనేజ్ చేశాను సార్. వాళ్లే మీతో మాట్లాడతారు. అయితే ఇక్కడ వాళ్ళకన్నా మీ సంతకమే ముఖ్యం. అందుకే వాళ్ళకిచ్చిన దానికి రెండింతలు ఇస్తున్నాను తల పంకించాడు రమేష్. ఇంతలా అందరికీ ఈ లెక్కన ఇస్తున్నారంటే దీంట్లో మీకొచ్చిన లాభమెంతో నాకు అంతుపట్టకుండా ఉంది. మేము లాభాలు లెక్క వేసుకునేది మీలాంటి వాళ్ళందరినీ దృష్టిలో ఉంచుకునే కదా సార్. కాబట్టి మీరు దేనికే ఆలోచించద్దు. ఒకవేళ ఏదైనా తేడా వచ్చినా మీ పేరు ఎక్కడ బయటికి రాకుండా నేను మేనేజ్ చేయగలను అంటూ బ్రీఫ్ కేసు ముందుకు తోశాడతను. రమేష్ బ్రీఫ్ కేసు తెరిచి చూశాడు. కరెన్సీ వాసన కమ్మగా తగిలింది. అతని కళ్ల ముందు ఊరికి కొద్ది దూరంలో 4 గ్రౌండ్ల స్థలంలో తాను నిర్మిస్తున్న విల్లా కదులాడింది. అప్పుడే అతని ఫోన్ మోగింది. ఒక్క నిమిషమే అతని వైపు చూస్తూ బ్రీఫ్ కేసు మూశాడు రమేష్. అతని మౌనాన్ని అంగీకారంగా అర్థం చేసుకున్న ఆ వ్యక్తి ఉంటాను సార్ అంటూ బయటకు నడిచాడు గంభీరంగా. వెళ్తూ సింహాచలం వంక కూడా చూసి నమస్కారం సార్ అంటూ అతనికి కూడా నమస్కరించి వెళ్ళాడు. సింహాచలం ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. ఆ వ్యక్తి వెళ్ళిపోయాక ఏమిట్రా ఇదంతా అన్నాడు ఆందోళనగా. తండ్రి అక్కడే ఉండటం చూసి కొద్దిగా తొట్టుపడ్డ రమేష్, నాన్న, అనవసరమైన విషయాల్లో తలదూర్చవద్దు అన్నాడు కొద్దిగా అసహనంగా. నువ్వేదో తప్పు చేస్తున్నావు, వచ్చిందెవరు అని అడిగాడు. అయినా కానీ పట్టించుకోవద్దన్నానా, ఈ విషయం బయటకు తెలియనివ్వద్దు అంటూ తన అసహనాన్ని మరింతగా వెళ్ళగక్కాడు. ప్రస్తుతం అదే సమస్యగా మారిందన్న విషయం అర్థమైంది. అనుకున్నట్టుగానే రమేష్ను, అతనితో పాటు అతని పై అధికారులను కూడా విచారణ నిమిత్తం కస్టడీలోకి తీసుకున్నారు. ఆ కాంట్రాక్టర్ తాను రమేష్కు ఇంకా పై అధికారులకు కూడా బాగానే ముట్ట చెప్పానని కుండ బద్దలు కొట్టాడు. అంతటితో ఆగక ఆ సమయంలో రమేష్ తండ్రి సింహాచలం కూడా అక్కడే ఉన్నారు. అతను లంచం తీసుకున్నాడనేందుకు అతని తండ్రే సాక్షి అని కూడా చెప్పేశాడు. సింహాచలాన్ని పిలిచి విచారించారు. కన్న కొడుకు పరిస్థితి తలుచుకొని తండ్రి హృదయం తల్లడిల్లింది. అతను చేసింది సామాన్యమైన తప్పు కాదు. కానీ ఒకవైపు కన్న పేగు, మరోవైపు కర్తవ్యం, మనస్సాక్షి. వీటి మధ్యన జరిగిన సంఘర్షణలో కర్తవ్యం ఓడిపోయింది. అయ్యా, నాకు వయసైపోయింది. ఆ రోజు నేను అక్కడే ఉన్న మాట నిజమే, కానీ నాకు చూపు ఆనదండి.
పైగా నా కళ్ళద్దాలు కూడా పగిలిపోయాయి. అతను ఏమిచ్చాడో నాకు కనపడలేదు. అబద్ధం సార్, అంత పెద్ద బ్రీఫ్ కేసు ఇచ్చాను, దాన్ని కనబడలేదంటే ఎలా? ఆ రోజు అద్దాలు వేసుకునే ఉన్నాడితను అన్నాడా కాంట్రాక్టర్ కోపంగా. ఆయన చెప్పింది నిజమే సార్, అంతకు 2 రోజుల ముందే కొత్త కళ్ళద్దాలు కొన్నాడితను అన్నాడు కాంట్రాక్టర్ తరపున వాదించే లాయర్. దానికి సంబంధించిన కళ్ళద్దాల షాపు తాలూకు రసీదు కూడా సమర్పించాడు. అసలు ఆ పెద్ద పెట్టెలో ఏమున్నాయో కూడా తెలియదు. 2 రోజుల ముందే కొత్త కళ్ళద్దాలు కొనుక్కున్నమాట నిజమే, కానీ మర్నాడే అవి కింద పడి పగిలిపోయాయి. 2 రోజులు కూడా కాలేదు. అంతలోనే మళ్ళీ కొత్త అద్దాలు కొనమంటే అబ్బాయి ఏమంటాడోనన్న బెదురుతో విరిగిన అద్దాలు నా జేబులోనే ఉంచుకున్నానండి. కాబట్టి ఆ టైంలో అద్దాలు పెట్టుకోలేదు, నిజమండి అన్నాడు జేబులో నుంచి పగిలిన అద్దాల మొక్కలు తీసి చూపిస్తూ. ఈ ముసలాయన అబద్ధం చెబుతున్నాడు సార్, నా మాట నమ్మండి. కన్న కొడుకును కాపాడుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. వాళ్ళింటికెళ్ళి సోదా చెయ్యండి. విడతలు విడతలుగా నేనిచ్చిన 20 లక్షలు పైనే దొరుకుతాయి అన్నాడు కాంట్రాక్టర్. దూరపు చూపు ఆనదు కాబట్టి వాళ్ళ మధ్య జరిగిన విషయాలేవీ నాకు తెలియదండి. అక్కడ కూర్చుని ఉన్నమాట నిజమే, కానీ వాళ్ళ మాటల మీద దృష్టి పెట్టలేదండి. వీళ్ళు చెప్పే విషయాలేవీ నాకు అర్థం కావటం లేదు, ఇంతకన్నా నాకేమీ తెలియదు అన్నాడు సింహాచలం. అయితే లాయర్ వాదనతో ఏకీభవించిన జడ్జి రమేష్ ఇల్లు సోదా చేసేందుకు ఉత్తర్వులిచ్చాడు. పోలీసులు వెంటనే రంగంలోకి దిగి సింహాచలం ఇంటిని అణువణువు అంగుళం వదలకుండా సోదా చేశారు. అనుమానం వచ్చిన చోట గోడలు సైతం బద్దలు కొట్టారు. ఇంటి వెనుక చెట్ల పాదులను కూడా తవ్వేశారు. ఇంట్లో బీరువాలో రోజువారీ ఖర్చులకు గాను ఉంచుకున్న 3000 రూపాయలు మినహా ఎక్కడా 100 రూపాయలు కూడా కనిపించలేదు. సాక్ష్యాధారాలు పరిశీలించిన మీదట అందులో రమేష్ లాంటి కింది స్థాయి ఇంజనీర్ల ప్రమేయం లేదని, పై స్థాయి అధికారులు కాంట్రాక్టర్లే పూర్తి బాధ్యులని నిర్ధారించి వారి మీద చర్య తీసుకోవాల్సిందిగా ఆదేశించారు. పెద్ద ప్రమాదం నుంచి వెంట్రుకవాసిలో తప్పించుకున్న సంతోషంలో ఆ సమయంలో రమేష్కి తాను కట్టుకోవాలనుకుంటున్న కలల సౌధం ఇంకా ప్రారంభం కానందుకు ఎంతో సంతోషంగా మరింత తృప్తిగా అనిపించింది. అయితే దాన్ని పూర్తి చేసేందుకు చేయాల్సిన ఖర్చు అంతా కళ్ళ ముందు కదులాడుతోంది. ఇంట్లో ఉంచిన డబ్బంతా ఎక్కడికెళ్ళినట్లు? ఎవరికీ తెలియని అనుమానం రాని ప్రదేశంలోనే కదా ఉంచింది, మరి ఏమైనట్లు అన్నదే అర్థం కాలేదు. మనస్సు చంపుకొని తప్పుడు సాక్ష్యం చెప్పిన సింహాచలం కోర్టు బయటికి రాగానే కొడుకు వంక చూశాడు. తండ్రితో చూపులు కలపలేకపోయాడు రమేష్. అయినా ఆ పశ్చాత్తాపం కొంతసేపే. అతని మనసంతా కనపడకపోయిన 2 బ్రీఫ్ కేసుల మీదే ఉంది. ఒకటా రెండా? ఒక్కొక్క దాంట్లో 10 లక్షలు పై మాటే. నాన్న, ఇంట్లో ఉన్న డబ్బంతా ఏమైనట్లు? నువ్వేమైనా చూశావా? ఇబ్బందిగానే అడిగాడు రమేష్.
ఎన్నో చూడకూడని విషయాలన్నీ ఈ కళ్ళతో చూస్తున్నాను. నా కన్న కొడుకు ఇంతగా దిగజారిపోయాడన్న విషయం నువ్వు కొనిచ్చిన కళ్ళద్దాలతోనే స్పష్టంగా కళ్ళారా చూశాను. అంతకన్నా మరేమీ చూడలేదు. ఆ పాపిష్టి డబ్బును చూడలేను కూడా. కన్న పేగు కాబట్టి మొదటి తప్పుగా క్షమించమని అంతరాత్మ ఘోషించింది. అదే నా బలహీనత. అందువల్లే అబద్ధం చెప్పాల్సి వచ్చింది. నా మీద నాకే చాలా అసహ్యంగా అనిపిస్తోంది. ఈ పాపం ఏం చేస్తే పోతుందో అర్థం కావటం లేదు. ఇబ్బందిగా చూస్తూనే మాట మార్చి, అద్దాలెప్పుడు పగిలాయి? మరి నాకు చెప్పలేదే, మళ్ళీ వెంటనే కొనేవాణ్ణిగా అన్నాడు. కొడుకు వంక తదేకంగా చూసి, కళ్ళద్దాలు పగిలిపోలేదు, నేనే పగలగొట్టేశాను. నువ్వు చేసిన చేస్తున్న పనిని ఈ కళ్ళతో చూడలేక ఆ పని చేశాను. ఇది నా పెంపకంలో ఉలిక్కిపడి చుట్టూ చూశాడు రమేష్. తన మాటలు ఎవరైనా వింటున్నారేమోనన్న ఉద్దేశంతో. ఆ చుట్టుపక్కల ఎవరూ లేరు. అతని మనసు నెమ్మదించింది. ఇది నా పెంపకంలో లోపమే. నీలో నిజాయితీ చచ్చిపోతుందని కలలో కూడా అనుకోలేదు. నేను వేసుకున్నది నీ అవినీతితో కొన్న కళ్ళద్దాలు కదా. అందువల్లేనేమో ఈ కళ్ళల్లో సక్రమమైన కళలు కూడా రావటం లేదు. అందుకే అద్దాలు విరగ్గొట్టేశాను. ఫర్వాలేదు, నేను బతుకున్నంతకాలం నా సొంత కళ్ళతోనే బతుకుతాను. అవినీతితో అరువు తెచ్చుకున్న ఈ కొత్త చూపు నాకక్కర్లేదు. నిజం చెప్పాలంటే నా జీవితానికి చుక్కాని నాకున్న రెండు కళ్ళు మీ అమ్మే. తనుండగా నాకిక ఈ అరువు కళ్ళెందుకు? అసలు కళ్ళు లేకున్నా ఆమె కళ్ళతో నేను చూడగలను. తనే నాకు దారి చూపిస్తుంది. ఎప్పుడు నీ మనసులో పశ్చాత్తాపం కలిగి పోయిన ప్రాణాలకు పరిహారం ఇవ్వగలుగుతావో అప్పుడు ఒకవేళ నా మనసు మారుతుందేమో ఆలోచిస్తాను. న్యాయస్థానంలో నువ్వు నిర్దోషిగా బయటపడటం నా తప్పే. అందుకు నాకు నేనుగా విధించుకున్న శిక్ష ఇదే అనుకో అంటూ జేబులోని పగిలిన కళ్ళద్దాల ముక్కలు తీసి విసిరేసి వడివడిగా ఇంటివైపు అడుగులు వేశాడు సింహాచలం. రమేష్ అవమాన భారంతో కుంగిపోతున్నా అతని మనసు మాత్రం ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిందన్న ఆలోచన అనుక్షణం పట్టి పీడిస్తూనే ఉంది. దూరంగా వెళ్ళి వెనక్కి తిరిగి చూసిన సింహాచలానికి కొడుకు అంతర్మథనం స్పష్టంగా కళ్ళకు కట్టింది. అంతలోనే అతని పెదవిపై చిరునవ్వు విరిసింది. అందుకు కారణం రమేష్ని కస్టడీలోకి తీసుకున్న రోజున రాత్రి భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు ఊహించి అతను దాచి ఉంచిన 2 బ్రీఫ్ కేసుల డబ్బు ఎవరికంటా పడకుండా తీసుకెళ్లి పక్కనున్న పేదల గూడెంలో చెల్లా చెదురుగా విసిరేశాడు సింహాచలం. మర్నాడు ఉదయం పనిగట్టుకొని అటువైపుగా వెళ్ళినప్పుడు గూడెంలోని జనమంతా సంబరాలు చేసుకుండటం చూసి అతని మనసెంతో తృప్తి పొందింది. కళ్ళు చెమర్చాయి. కళ్ళల్లో సంతోషం తొనకిసలాడింది. చూపు సరిగ్గా ఆనటం లేదన్న దిగులు లేదిప్పుడతనికి.